Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. simhadwaram ఎత్తే విషయంలో చాలా మటుకు మనకు కొంత కన్ఫ్యూజన్ ఉంటూనే ఉంటుంది. ఈరోజు కూడా ఒకళ్ళు కామెంట్ చేశారు, మనకు ద్వారం పెట్టిన ముహూర్తం కాకుండా వేరే ముహూర్తం అయిందండి, ముహూర్తం దాటి వెళ్ళిపోయింది, మరి simhadwaram ఎత్తచ్చా లేదా, లేదంటే రెండో ద్వారం ఎత్తాం ఆ ముహూర్తంలో, అంటే ఉపద్వారం ఎత్తాం కదా ఎత్తచ్చా లేదా అనేది అదొక సంశయంగానే ఉంటుంటుంది. సాధారణంగా simhadwaram ముహూర్తాలు మనకు తెల్లవారుజామున కానీ ఉదయం 8 గంటల లోపల పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే వర్జాలు, దుర్ముహూర్తాలు, రాహుకాలాలు ఉండవు. తర్వాత వాళ్ళ పేర్లకి, యజమాని పేర్లకి ఏ విధంగా ఉంటుందనేది మనం చూస్తుంటాము. కానీ ఆ ముహూర్తం దాటిపోయింది అంటే ఏంటంటే, మనం ఉదాహరణకి 5:42 simhadwaram ఎత్తాలి అంటే దాటిందండి, 5:42 కుదరలేదు, 6:10 అయింది అని అనుకుంటే కనుక అప్పుడు ఏం చేయాలి అంటే, మనకి ఇచ్చేటువంటి ముహూర్తం ఎప్పుడు కూడా లగ్న ప్రమాణానికి పుష్కర భాగంలోనే ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఆ లగ్నం ఏంటంటే ఇంకొక 40 నిమిషాలు 35 నిమిషాల వరకు ఉంటుంది సుమారుగా పుష్కర ప్రమాణం నుంచి. కాబట్టి ఆ ముహూర్తంకి అదే లగ్నంలో ఉంటుంది, లగ్నంలో గడియల్లో తేడాలు ఉంటుంటాయి. కాబట్టి దాని గురించిగా బాధపడాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాలు ముందుగానే వెనక కానీ చేసినా కానీ ఎటువంటి ఇబ్బంది రాదు. జయ శ్రీమన్నారాయణ.